అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం.
ఈరోజు మీకు కలసం పైన బ్లౌజ్ పీస్ పెట్టుకోవడానికి దాన్ని ఫోల్డ్ చేసుకుంటాం కదా, అది రెండు విధాలుగా, అంటే ప్లెయిన్గా ఒకటి, కుచ్చొచ్చేలా ఒకటి అనమాట. రెండు విధాలుగా ఎలా పెట్టుకోవచ్చు అనేది చూపిస్తాను. సో ముందుగా ఇలా బ్లౌజ్ పీస్ తీసుకుని దాన్ని విప్పుకోవాలి. మొత్తం కాకుండా రెండు మడతల్లో ఉండేలా విప్పుకోవాలన్నమాట. దీన్ని ఇలా విప్పితే కనుక చూడండి, ఇప్పుడు ఇది రెండు మడతల్లో ఉంది కదా, దీన్ని ఇలా మూడు మడతలు వచ్చేలా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ రెండు ఫోల్డ్స్లో ఉన్నదాన్ని మళ్ళీ మనం మూడు మడతలు వచ్చేలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక మూల తీసుకుని దాన్ని ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట, ట్రయాంగిల్లా చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఆ చివర అంచుకి టచ్ అయ్యేలా మడత పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా అవతల అంచుకి పెట్టుకోవాలి. ఇది మనకి అంచు దాటి బయటకు రాకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, సో ఇలా పెట్టేస్తారనమాట. ఇలా పెట్టినప్పుడు మనకు ఒక కార్నర్ పొడవుగా వస్తుంది, ఒకటి పొట్టిగా వస్తుంది. సో పర్ఫెక్ట్ ట్రయాంగిల్ రాదనమాట. కాబట్టి దీన్ని ఇలా అవతల ఎడ్జ్కి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఫోల్డ్ వచ్చి మనం ఇలా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం మడత పడుతుంది, అయినా సరే మనం ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్ ట్రయాంగిల్ వచ్చేస్తుంది అనమాట. మనం రెండు ఫోల్డ్స్ వేసేసరికి పర్ఫెక్ట్ ట్రయాంగిల్ వచ్చేస్తుంది. తర్వాత అదే కంటిన్యూ అవుతుంది. సో ఫస్ట్ రెండు ఫోల్డ్స్ మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత మనకి అదే ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది అనమాట. మనం ట్రయాంగిల్ యొక్క అంచు బ్లౌజ్ పీస్ అంచుకి మ్యాచ్ అయ్యేలా బయటకు రాకుండా చివరి వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చివరికి వచ్చిన తర్వాత మనం దీన్ని ఈ కార్నర్ ఇలా ఫోల్డ్ చేసి అప్పుడు దాన్ని లోపలికి పెట్టుకుంటే కనుక మనకి లోపల మడతల్లా రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చాలా టైట్గా నీట్గా వస్తుంది అనమాట. ఇది బేసిక్ మెథడ్. ఇప్పుడు దీనిలో రెండో విధానం చూద్దాం. దీనిలో మనకి పైన ఒక కుచ్చులా వస్తుందన్నమాట. అది చాలా అందంగా కనిపిస్తుంది. దీనికి కూడా సేమ్ ఇదే విధంగా మనం ఇలా బ్లౌజ్ పీస్ని ఇలా రెండు పొరల్లో ఉండేలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఒక చివరన మొదలుపెట్టి దీన్ని ఇలా కుచ్చుల్లా పెట్టుకోవాలి. మనం చిన్నప్పుడు పేపర్తో ఫ్యాన్స్ చేసేవాళ్ళం కదండి, అలా వస్తుందన్నమాట ఇది. ఇలా మనం చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మనం ఒక్కొక్కసారి అలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి అవి ఊడిపోకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇలా మనం చివరి వరకు పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. అన్నీ సమానంగా వచ్చేలా చూసుకోవాలి. ఇలా ఒక్క ఫోల్డ్ చేసిన తర్వాత మనం ప్రెస్ చేసుకుంటూ వెళ్తే నీట్గా వస్తాయి. ఇలా చివరి వరకు చేసిన తర్వాత ఇంకొకసారి బాగా ప్రెస్ చేసుకుని దీన్ని ఇప్పుడు మనం ముడి వేసుకోవాలన్నమాట. దీనికి మనం లెంత్ ఎంత కావాలన్నది చూసుకుని, మనకి చిన్న కుచ్చు కావాలనుకుంటే ఇలా పైకి వేసుకోవచ్చు, కొంచెం పెద్ద కుచ్చు కావాలంటే ఇలా కిందకి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ సేమ్ కలర్ దారం తీసుకుంటున్నాను. ఈ దారంతో మనం ఒక ఐదారు రౌండ్లు చుట్టేసి రెండు ముళ్ళు వేసేస్తే సరిపోతుందన్నమాట. అది అంత ఈజీగా ఏమీ ఊడదు. తర్వాత మనం ఫోల్డింగ్ కూడా చేస్తాం కాబట్టి ముడి మనకి ఎలా వేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. సో ఇలా మనం రెండు ముళ్ళు వేసుకుని దారం తెంపేసుకోవాలి. మనం ఏదైనా పూజ దగ్గరికి చేసినప్పుడు దారం ఎప్పుడు కూడా నోటితో కొరకూడదండి. చాలామంది పూలమాలలు కూడా దేవుడికి కట్టి తర్వాత నోటితో కొరుకుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు అనమాట. ఇప్పుడు మనకి కుచ్చు పెట్టడం అయిపోయింది కాబట్టి దీన్ని ఎలా మడత పెట్టుకోవాలో చూపిస్తాను.
దీన్ని మనం ఇందాక చేసుకున్నట్టుగానే మూడు మడతలు వచ్చేలా మడత పెట్టుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టిన తర్వాత మనం ఎక్కడ ఈ కుచ్చు పెట్టిన దగ్గర ఎక్కడ మడతలు రాకుండా నీట్గా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంచులు కరెక్ట్గా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం కుచ్చు దగ్గర నుంచి మడత పెట్టుకోవడం మొదలు పెట్టాలన్నమాట. ముందుగా ఈ క్లాత్ని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి ట్రయాంగిల్లా. కాకపోతే మనం ఫోల్డ్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ముడి అనేది మనకి క్లాత్ లోపలికి వెళ్లకుండా బయటకే ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇందాక మనం దారంతో ముడి వేసుకున్నాం కదా, ఆ ముడి. సో ఇందాక చూపించిన విధంగానే సేమ్ మనం ఇలా ట్రయాంగిల్ వచ్చేలా చివరి వరకు మడత పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. మనకి కుచ్చు విడిగా పెట్టుకోవాలంతే, మిగిలిందంతా కూడా సేమ్ అనమాట. సో ఇక్కడ వరకు ఫోల్డ్ చేసిన తర్వాత మీరు ఇందాక చెప్పినట్టుగానే ఈ కార్నర్ ఇలా మడత పెట్టి లోపలికి దూర్చితే కనుక మనకి క్లాత్ మడతలు లేకుండా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. చూడండి, మనకి పైన కుచ్చొచ్చింది, కింద పర్ఫెక్ట్ ట్రయాంగిల్ వచ్చింది ఇందాక చేసినట్టుగానే. సో ఇది చూడడానికైతే చాలా బాగుంటుందండి.
ఏవైనా వ్రతాలు చేసుకునేటప్పుడు కలసం పెట్టుకోవాలంటే ఇలా చేసి చూడండి. వరలక్ష్మి వ్రతానికి, సత్యనారాయణమూర్తి వ్రతానికి, దేనికైనా సరే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. రాబోయే వరలక్ష్మి వ్రతంలో ఉపయోగపడుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.